యేసుక్రీస్తు పరలోకం నుంచి ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అనే ప్రశ్న వస్తే, తన కోసం వచ్చాడు, లేదు పరుల కొరకు వచ్చాడు. ఈ రెండింటిలో ఏ ఆన్సర్ కరెక్ట్ మీరు చెప్పాలి. A or B? B. B is the right answer. యేసు ప్రభు తన కొరకు పరలోకం నుంచి ఈ లోకానికి రావాల్సిన అవసరత ఇసుమంత కూడా లేదు. ఆయన అసలు ఈ లోకానికి రావాల్సిన అవసరతే లేదు. బైబిల్ గ్రంథాన్ని చక్కగా ధ్యానిస్తే, బైబిల్ గ్రంథాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే, ఆయన ఈ లోకంకి వచ్చి ఈ లోకంలో ఏదో సాధించి ఆయనకు ఉపయోగపడే విధంగా ఏదో చేసి అక్కడికి వెళ్ళేంతటి అవసరత లేదు. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు క్రీస్తును గూర్చి ఆయన గతాన్ని గురించి, అంటే భూలోకానికి రాకముందటి చరిత్రను వివరిస్తూ అంటాడు, ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు అంటాడు. సమానముగా ఉండుట అన్న పదప్రయోగం చేశాడు అక్కడ. అంత ఘనమైన స్థితిలో, అంత గొప్పదైన స్థితిలో పరలోకంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి తన నిమిత్తము రాలేదు. మరి ఎందుకు వచ్చాడంటే మన నిమిత్తం వచ్చాడు. విశ్వాసులందరి నోటి వెంట వస్తున్నటువంటి ఒకే ఒక్క మాట, యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు వచ్చాడు, నశించిన దానిని వెదకి రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. This is the right answer. ఇప్పుడు క్రైస్తవులకు కూడా, ఆయనను వెంబడిస్తున్న క్రైస్తవులకు కూడా జ్ఞానాన్ని నేర్పిస్తూ ప్రభు అంటారు, నేను నా కొరకు రాలేదు గనుక నీ కొరకు వచ్చాను గనుక నువ్వు కూడా నీ కొరకు మాత్రమే గాక ఇతరుల కొరకు ఆలోచించవలసిన స్థితిలో ఉండాలి అని ప్రభు నేర్పించారు. ఇందులో రెండు విషయాలు మనకు కనబడతాయి. ఒకటి శరీరానికి సంబంధించినదైతే, రెండు ఆత్మకు సంబంధించింది. శరీరం ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేది, కొంతకాలం మాత్రమే ఇక్కడ ఉంటుంది. శాశ్వత కాలం ఎవ్వరి శరీరం ఈ భూలోకంలో ఉండదు. అది ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా, అది ఎంత పెద్ద వ్యాపారవేత్త అయినా, ఎంత గొప్ప విద్యావేత్త అయినా, ఎంత గొప్ప శాస్త్రవేత్త అయినా, ఎంత గొప్ప ఆర్థికవేత్త అయినా, ఏ శరీరం అయినా సరే కొంతకాలం ఉంటుంది. ఆ తర్వాత మన్నైనది వెనుకటి వలె మన్నుగా మారుతుంది. ఇది దైవ నియమం, ప్రకృతి నియమం కాదు. దేవుడే అలా నియమించాడు. మన శరీరాలు తిరిగి మన్నైపోవాలన్న నియమం దేవుడు ఏర్పాటు చేసినటువంటి నియమం.